నమస్తే నమస్తే అమ్మా, బాగున్నారు?
నమస్తే అమ్మా. ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను రా.
జై గురుదేవదత్త.
జై గురుదేవ్ దత్త.
అమ్మ, అసలు మీకు సిద్ధమంగళ స్తోత్రం గురించి చెప్తారు కదా, అసలు ఆ సిద్ధమంగళ స్తోత్రం అంటే ఏంటి? అసలు అది ఎలా వచ్చింది? అది ఎలా చదివితే దాని యొక్క అనుభూతి చెందగలం? దాని సిద్ధమంగళ స్తోత్రం గురించి వివరణ అందరికీ అర్థమయ్యేలా కొద్దిగా చెప్తారా అమ్మా?
తప్పకుండా నాన్న, తప్పకుండా చెప్తాను. సిద్ధమంగళ స్తోత్రం అంటేనే ఈరోజు తెలియని వాళ్ళు ఎవరు లేరు మా మాధవి. ఎందుకంటే అందరికీ ఆల్మోస్ట్ యూట్యూబ్ ఛానల్స్ మూల కావచ్చు, ఇవన్నీ చాలా అద్భుతంగా చేస్తున్నారు. ముందు వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకున్నాం. మాకైతే ఇరవై సంవత్సరాల క్రితం అయితే అసలు దాదాపు ఇంచుమించు అసలు అంతే అట్లాగే ఉంటుంది. అప్పుడైతే అసలు ఆ సిద్ధమంగళం చదివేవాళ్ళు లేరు, తెలీదు, ఏమీ తెలీదు.
హ్మ్.
సిద్ధమంగళ స్తోత్రం ఎందుకు చదవాలి అని అడిగావు కదా, చాలా మంచి ప్రశ్న. ఈ సిద్ధమంగళ స్తోత్రం ఫలస్థితిలో ఉంటుంది. ఫస్ట్ ఇది ఎవరు పాడారో ఎవరు రాశారో చెప్పుకుందాం ముందు. ఇది శ్రీపాద శ్రీవల్లభ స్వామి స్తోత్రం, సిద్ధమంగళ స్తోత్రం. తన తాతగారు అయినటువంటి బాపనారుల వారు తన మనవడిని దత్తుడిగా ఉద్దేశించి అప్రయత్నంగా పలికిన పలుకులే ఈ సిద్ధమంగళ స్తోత్రం అన్నమాట. ఒక మామూలు మనుషులు పాడితేనే పాటకి అది అంతా శక్తి వస్తుంది కదా. ఇప్పుడు మనం ఎవరైనా మనుషులు రాస్తేనే ఆ పాటను పదే పదే పాడు, దానికి చాలా శక్తి వస్తుంది.
హ్మ్. ఆ!
మరి బా స్వయంగా సాక్షాత్తు శ్రీపాదస్వామి తాతగారు బాపనారుల వారు అప్రయత్నంగా నా మనవడు అంటే దత్తుడిగా దర్శించాడు.
ఓకే. హ్మ్.
అంటే ఎట్లా అంటే ఆ శ్రీపాదుని ఆ శ్రీపాదుడు ఏం చేస్తారంటే చిన్నపిల్లవాడు ఒక తౌడంతా పోసింటారు ఒక చోట, ఇటు అటు తిరుగుతూ ఉంటారు, ఇటు వెళ్తూ ఉంటాడు.
ఆ! ఆ! హ్మ్.
ఆ యొక్క పాదాలు పదహారు సంవత్సరాల ఆ పాదాలు ఆ పడ్డాయన్నమాట ఇంత పొడుగున. అంటే వెంటనే ఆ తాతగారు ఇట్లా చూసి, అమ్మాయి ఇలా ఎవరు వెళ్ళారే అని అడిగాడు.
ఓకే.
అంటే ఎవరు వెళ్ళేదానికి ఆస్కారం లేదు, చిన్నపిల్లవాడు కదా, మరి ఎవరు వెళ్ళారు ఇంత పెద్ద పదహారు సంవత్సరాల పిల్లవాడిలాగా పాదాలు ఉన్నాయి అని అని <clears throat> అప్పుడు ఆయనకి డౌట్ వచ్చి, అమ్మ ఎవరు వెళ్ళారు సుమతి అన్నాడు.
హ్మ్.
ఇంకెవరు నాన్నగారు, మీ ముద్దుల మనవడే. మా ముద్దుల మనవడా, చిన్నాడు ఎలా వెళ్ళాడు బుడతడు అని అని చెప్పేసి వెంటనే ఆ పాదాలు ఇట్లా చూస్తే దానిలో శంకు చక్రాలు అసలు చాలా చాలా అద్భుతంగా గోచరించడం జరుగుతుంది, అన్నీ కనిపించాయి.
ఆహా!
అప్పుడు నా మనవడు అని చెప్పేసి ఆయన ఆయనకు దివ్య దృష్టి అంటే తెలుసు కదా, మరి శ్రీపాదస్వామి నాన్నగారు తాతగారు అంటే మామూలు ఆయన కాదు కదా.
ఆ!
అప్పుడు కళ్ళు మూసుకొని ఆయన, ఇంతకీ ఈ పిల్లవాడు ఎవరు, చిన్న పిల్లవాడు ఇంత లీలలు చేసినాడు, పదహారు సంవత్సరాల బాలుల్లాగా పాదాలు నాకు ఆ పాదుకులు కనిపించాయి, అసలు ఆ పాదాల్లో ఏమో శంకు చక్రాలంటే ఇన్ని ఉన్నాయి, మరి ఎవరు అనేసి ఆయన <clears throat> కళ్ళు మూసుకొని దివ్యదృష్టి చూస్తే అప్పుడు దత్తుడిగా దర్శనమిచ్చాయన.
ఓకే. ఆ!
నా మనవడు సాక్షాత్తు దత్తుడా నా మనవడు అని అప్పుడు అప్రయత్నంగా శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మి నరసింహరాజ ఇది అప్రయత్నంగా పలికిన పలుకు. కాబట్టి దీన్ని ఎందుకు చదవాలి అంటే ఇది స్వామి స్తోత్రం కనుక తాతగారే తన మనవడిని బాపనార్య నుత, బా నుత అంటే పొగడబడడం, బాపనార్యుల వారి చేత పొగిడించి కూడా పడిన కాబట్టి మనం అందరూ కూడా ఆ స్తోత్రాన్ని చదివితే ఎంతో జయము, ఎంతో దిగ్విజయం, ఎంతో శుభం అన్నమాట. ఎందుకంటే వాళ్ళ తాతగారు అంటున్నారు, నాయన అప్పలరాజు అంటే ఇదేంటంటే ముందు స్తోత్రం వివరణ ఏంటంటే తాతగారు, వాళ్ళ చెల్లెళ్ళు, వాళ్ళ అమ్మగారు, రాజమాంబ అమ్మమ్మ, సుమతి మాత తల్లి, విద్యాధర రాధా సురేఖ చెల్లెళ్ళు, సత్యఋషీశ్వర దుహితానందన బాపరాన్ తాతగారు, ఇలా వీళ్ళందరూ వాళ్ళ స్వామికి సంబంధించిన ఫ్యామిలీగా.
ఆ! ఆళ్ళ ఫ్యామిలీ అంతా.
అందుకని నా మనవడు ఇంత గొప్పవాడని తల్లిని, వాళ్ళ అంటే వాళ్ళ కూతుర్ని, వాళ్ళ మనవర, వాళ్ళ చెల్లెల్ని, వాళ్ళ నాన్నగారు ఇంతమందిని పొగుడుతున్నాడు అనమాట.
ఆ!
కాబట్టి అంటే జయం, ఇదిగో నీ బిడ్డకు జయం జరగాలి, నీ బిడ్డకు శుభం జరగాలి అని వాళ్ళ తాతగారు చెప్తున్నారు.
హ్మ్.
మరి అంటే భగవంతుడు జయాన్ని ఇచ్చే అంత వాళ్ళమా మనము కాదు కదా. కాబట్టి ఆ స్తోత్రాన్ని తాతగారు కాబట్టి బ్లెస్ చేశారు, ఇచ్చారు. మనము ఏం చేయాలంటే ఆ స్తోత్రం చదవడం వలన మనకు జయం స్వామి ఇస్తారనమాట, దిగ్విజయం ఇస్తారు, శుభాన్ని ఇస్తారు.
ఓకే.
మనం ఎక్కడికి వెళ్ళినా మనం ఏం పడతాం, ముందు నాకు అట్లా జరగాలి, నాకు ఇలా జరగాలి, మన నాకు శుభం జరగాలి అంటాం కదా. కాబట్టి సిద్ధమంగళ స్తోత్రం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ సిద్ధ పురుషులు అదృశ్య రూపంలో ఉంటారు. ఇప్పుడు మనం ఇలా మాట్లాడుకుంటున్నామంటే మనం మనం మాట్లాడుకోలే, ఆ అవధూతలు ఆ సిద్ధ పురుషులు శ్రీపాద స్వామి మనతో చెప్పిస్తున్నారు.
ఆ! హ్మ్.
వాళ్ళు సూక్ష్మంగా వాళ్ళు తిరుగుతూ ఉంటారు, కనిపిస్తారు. కాకుంటే వాళ్ళకైతే మనం కనిపిస్తాం, కానీ మనకైతే వాళ్ళకి కనిపించరు. ఆ స్థితి ఉంటే మనకు కనిపిస్తారు. ఇప్పుడు కళ్ళు మూసుకున్నాం అనుకో, ఆ సిద్ధులంతా వింటున్నట్టు మనకు అలా గురుమండలంతా వింటున్నట్టు మనకు అట్లా తెలుస్తుంది.
హ్మ్.
దీన్ని చదవడం వల్ల ఎన్నో ఎన్నో చాలా లాభాలు ఉన్నాయి బంగారు తల్లి, చాలా చాలా ఉన్నాయి. అందరూ పదకొండు సార్లు చదవాలా, నూట ఎనిమిది సార్లు చదవాలా చాలా అనుకుంటారు.
ఆ! ఇదొక కన్‌ఫ్యూజన్.
నేనైతే మాత్రం ఒక్కటే మాట చెప్తాను రా, మీరు ఎట్లాగంటే పదకొండు సార్లే చదవండి, నూట ఎనిమిది సార్లే చదవండి అని నేను ఎక్కడ కూడా లేదు నిజంగా. ఇదంతా మనము చెప్పుకుంది. అంటే ఎందుకు చదవాలా అన్నిసార్లు అంటే నీ మనసు నిలకడగా ఉండడం కోసం అన్నిసార్లు చదువుతాం.
హ్మ్. ఆ!
నీ మనసు ఖచ్చితంగా స్వామి మీద నిలిచి ఒక్కసారి చదువు, ఒక్కసారి చదువు కదా. ఒక రెండు ఒక ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని స్వామిని భావన చేస్తూ స్వామి మన దగ్గర ఉండి చదివిస్తున్నారు అని చెప్పి ఆయన పొగిడినట్లుగా, అంటే బాబనాలు వాళ్ళు ఎలా పొగుడుతున్నారో మనం కూడా స్వామిని అలా స్మరించినట్లు చేస్తే ఒక్కసారి చదివినా చాలు.
హ్మ్.
నేను ఇదైతే ఇదే చెప్తాను బంగారు తల్లి నేను.
ఓకే. తర్వాత ఆహ్, పిఠాపురంలో దత్తుడు వెలిసిన ప్రదేశంగా శ్రీపాదుడు. అది అక్కడ ఆయన్ని దర్శించుకోవాలంటే అక్కడ ఏ గుడి ఏ గుడికి వెళ్ళి ఆయన్ని ఫస్ట్ దర్శించుకోవాలి? శ్రీపాదుడు అక్కడ జన్మించిన సంస్థానం ఏది? అసలు ఇది కూడా చాలా కన్‌ఫ్యూజన్‌గా ఉంటుందమ్మా. అదొక్కసారి వివరణ ఇస్తారా?
Thank you రా. నిజంగానే మంచి క్వశ్చన్ వేసావు మాధవి. పిఠాపురం వెళ్ళిన వాళ్ళు చాలామంది మేము పిఠాపురం వెళ్ళామమ్మా అంటారు. అవునా అంటే <clears throat> మేము చూసి వచ్చేసామమ్మా అని. అవునా అంటే అక్కడ అదే అమ్మా అక్కడ శివాలయం ఉంది, దర్శనం చేసుకున్నాం, పక్కన ఆ పక్క దత్తుడు ఉన్నాడు చూసుకొచ్చేసామమ్మా అంటారు. ఇదే సిచ్యువేషన్ నాకు జరిగింది.
ఓకే.
ఎప్పుడు ఒక ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళ క్రితం నేను కూడా పిఠాపురం వెళ్ళాలని ఓ చాలా ఇష్టం కదా, గురుచరిత్ర అవి చదివి వెళ్దామని వెళ్తే కుక్కుటేశ్వరంలో వెళ్ళేవాడికి ఇదే దారి కాదు, నేను చదివింది ఇది కాదు కదా, స్వామిది వేరే కదా అని, లేదమ్మా ఇదే అని అక్కడ కొంతమంది చెప్పారు.
ఆహా! ఆ! హ్మ్.
సరే నిజంగా ఇదేనేమో అనుకుని తిరిగి వచ్చేసాను.
ఆ!
నాలాగే ఇప్పుడు కూడా పిఠాపురం వెళ్ళి మనలాగే పిఠాపురం వెళ్ళి స్వామిని, శ్రీపాద స్వామిని సంస్థానాన్ని, ఆ జన్మస్థానం చూడకుండా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు తల్లి, చాలామంది.
ఆ! హ్మ్.
అందుకని ముందు మనం ఒక ప్లేస్కి వెళ్ళాలి అన్నప్పుడు ఆ చరిత్రను మొత్తం తెలుసుకొని వెళ్ళాలి. నేను గురుచరిత్ర చదివేసి పిఠాపురం అనగా పిఠాపురం వెళ్ళిపోయాను. అక్కడ తెనాలి రామకృష్ణ కథ అవుద్ది అనమాట. ఎందుకు గురువుగారు ఎందుకు వెళ్ళమన్నారు తెలియదు, వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నారు, వెళ్ళిపోయారు.
అవును. హ్మ్.
వెళ్ళొచ్చావా నా నాన్న వెళ్ళురా అంటే వెళ్ళొచ్చేసాను ఆయన అన్నారట.
హ్మ్.
అలాగే మనకు తెలియకుండా మనం వెళ్తే మనకేమవుతుంది, దాని తెలియదు కదా.
అదే కన్‌ఫ్యూజన్ అయిపోతది.
అందుకనే ఇప్పటికీ కన్ఫ్యూజ్ తెలుసా. ఇప్పటికీ చాలా అద్భుతమైన క్వశ్చన్ వేశారు.
హ్మ్.
చాలామంది నన్ను ఎవరు అడగలేదన్నమాట. యాక్చువల్గా మంచి ఇదే సార్. ఇప్పుడు ఫస్ట్ కుక్కుటే కుక్కుటేశ్వరం అనేది పాదగయ క్షేత్రం అనేది చాలా చాలా పవర్ఫుల్ అనమాట. అక్కడ స్వయంభూ దత్తుడు, అక్కడ ఇక్కడ శివాలయం ఉంది, ఎన్నో కొన్ని నిజంగా వందల సంవత్సరాలట. ఆ తర్వాత వచ్చి అక్కడ శివాలయము మంచిగా ఉంది. అక్కడ పైగా అష్టాదశ శక్తిపీఠాలు ఒక పీఠం పురుహూతిక అమ్మవారు, అటుపక్క స్వామి స్వయంభూగా వెలిశారు దత్తాత్రేయుడని మనం అక్కడ దర్శించుకుంటాం. అది అయితే మళ్ళీ అక్కడ మన శ్రీపాద సంస్థానం అని ఉంది కదా, అక్కడ స్వామి పుట్టిన ఇల్లు గృహం అన్నమాట.
ఓకే.
చాలామంది అక్కడే పుట్టారా, నీ ఏమో మాకేం తెలుసు ఇది కాదని కొంతమంది అక్కడ వాదిస్తారు.
హ్మ్.
స్వామి అప్పుడు ఉన్నప్పుడే ఎన్నో ఎన్నో లీలలు, అంటే ఆ స్వామికి ఇది కాదు శ్రీపాదుడు దత్తుడు అని చెప్పుకుంటున్నాడు అని ఎన్నో విమర్శలు కదా.
అవును. హ్మ్.
కానీ అది మనకు అది అవసరమే లేదు. స్వామి పిఠాపురంలో పుట్టాడు అనేది నిజం కదా, అంతే.
అంతే.
అది ఒకటి చూసుకున్నాం.
ఆ!
ప్లస్ మళ్ళీ ఏంటంటే అక్కడ రా సజ్జనాడు రామస్వామి గారు వచ్చినప్పుడు తర్వాత వాళ్ళంతా స్వామి గురించి తెలుసుకొని ఇక్కడే జన్మించారు అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
నేను అక్కడ కొంతమందిని నేను కూడా నాకు డౌట్ వచ్చింది, ఇక్కడే పుట్టాడని ఎలా తెలుసు, ఇప్పుడు ఐదు వందల సంవత్సరాలు నాలుగు వందల సంవత్సరాల పైనే కదా, ఇక్కడే జన్మించాడని ఏంటి అని అని చెప్పేసి నేను వేరే ఒకరిని అడిగాను అనమాట. అంటే పాపం వాళ్ళ పేర్లు చెప్పకూడదు కదా, చెప్పలేదు.
హ్మ్.
వేరే వాళ్ళని అడిగాను, అమ్మా స్వామి ఇక్కడే జన్మించారు అనడానికి దానికి మనకు ఒక నమ్మకం కావాలి కదా.
అవును.
అప్పుడు ఆ ఇల్లు వేరే వాళ్ళ ఒక ఒకళ్ళు అది ఒక పెంకుటిల్లు ఏదోనంట, నాకు తెలిసింది చెప్తున్నాను.
ఆ!
ఆ గృహంలో ఉంటే వాళ్ళు అట్లా మామూలు అది కాపురం చేసుకుంటే అలా వస్తున్నారు. మరి డాబాలు ఏమి లేవు లేవు కదా, ఇప్పుడిప్పుడే కదా వస్తున్నాయి.
హ్మ్. ఆ!
అప్పట్లో డాబాలు ఉండేవి కాదేమో. అట్లా వాళ్ళు ఒక గుడిసెలాగా వేసుకోను, లేదా పెంకుటిల్లో ఇలా ఏదో మొత్తానికి అలా తరం తరాలకు వస్తున్నట్టుంది ఎవరెవరో మరి.
హ్మ్.
అంటే అది అమ్మేసేట్టున్నారు, అది కొనుక్కున్నారంటే ఎవరు అని చెప్పారు. కొన్ని రోజులకు మళ్ళీ వాళ్ళు ఎవరికైతే అది ఆ ప్లేస్ ఆడ వడ్డీ వడ్డీలకి ఇచ్చేవాళ్ళు కొనుక్కోనున్నారంట.
హ్మ్. ఓకే.
అయితే వాళ్ళు ఎవరో ఆ ఇంటికి వాళ్ళ వాళ్ళు డబ్బులు ఇవ్వకన్నా ఉన్నారట. దానికోసమని ఆ ఇంటి ప్లేస్ వాళ్ళు తీసుకున్నారట.
ఓకే.
అప్పుడు మేము ఇది కట్టుకోవాలి అని చెప్పేసానని వాళ్ళు మొత్తం అంతా చాలా పునాది నుంచి అంతా తవ్వుతూ ఉంటే అప్పుడు స్వామి వస్తువులని బయటపడ్డాయంట.
హ్మ్. ఆహా!
స్వామి వాడినారు కదా మామూలు కమండలం ఇంక ఇట్లాంటివన్నీ దొరికాయంట.
హ్మ్. కమండలం.
అప్పుడు ఇక్కడే జన్మించారని. అప్పుడు అంత ముందు ఒక బ్రిడ్జ్ ఏది ఉందంటే దాని కింద దత్తభక్తులంతా నామం చెప్పుకునేవారట అక్కడెక్కడో ఆ పిఠాపురంలో ఒక పక్క ఎక్కడో.
ఆహా!
అప్పుడు మళ్ళీ వాళ్ళందరినీ పిలిపించి ఇక్కడ స్వామి ఇలాగా ఉన్నారు అని చెప్పేసి అని చెప్పి చెప్పారంట. అప్పుడు అందరూ కలిపి స్వామి ఇక్కడే జన్మించారని మొత్తానికి స్వామి ఇక్కడే జన్మించారు.
ఓకే. నిర్ధారణ చేసుకున్నారు.
అది అది మన పూర్తి ప్రగాఢ నమ్మకం, విశ్వాసం కూడా. ఏదైనా అనంత శక్తి గల క్షేత్రం పిఠాపురం అని తెలుసు. జన్మస్థలం అయితే వేణుగోపాల స్వామి గుడి వీధి, శ్రీపాద సంస్థానం అని అడిగితే అద్భుతమైన మూర్తి ఉంటారు, మీకు తెలుసు కదా, చాలాసార్లు చూసారు.
శ్రీపాద. హ్మ్.
అది బంగారు తల్లి. అందుకని కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు మనం.
చాలా ఆహా!
ఇంకా మనం పిఠాపురం వెళ్ళామంటే వేణుగోపాల స్వామి గుడి వీధి, శ్రీపాద సంస్థానం, కుక్కుటేశ్వరాలయం, అది స్వయంభూ దత్తుడు, ఇంతకన్నా ఏముంది.
అవును.
అలాగే గోపాల బాబా ఆశ్రమం ఉంది, అవధూతుండేవారు ఆయన.
హ్మ్.
ఆ ఆశ్రమం చాలా ఇది, అక్కడ దర్శించుకోవడం. కుంతి మాధవ టెంపుల్ ఉంది, అది చూసుకోవడం. అలాగే గణపతి సత్యనారాయణ స్వామీజీ కూడా అనగా దత్తక్షేత్రం కట్టారు, అది చూసుకోవడం. ఏమి లేదురా, ఒక ఆటో ఎక్కితే మొత్తం మాకు దత్తక్షేత్రాలు ఇక్కడ ఏమేమి గుళ్ళు ఉన్నాయి మొత్తం చూపించండి, వాళ్ళే చూపించేస్తారు.
హ్మ్.
ఇంత.
ఎంత చక్కగా ఇచ్చారమ్మా వివరణ.